నమస్తే, మీరు చూస్తున్నారు RTV health, నేను సహస్ర. చిన్నపిల్లలు ఈ మధ్యన చాలా మొండిగా బిహేవ్ చేస్తున్నారు. ఏ పని చెప్పినా కానీ దానికి వ్యతిరేకంగా వెళ్తుంటే మీ పిల్లలు గనక అసలు ఎందుకు వీళ్ళకి ఇలాంటి సమస్య వచ్చింది? ఏదో పిల్లల పెంపకం తల్లిదండ్రులు అలా చేయడం వల్ల వచ్చిందా, లేదంటే వాళ్ళ తండ్రినో లేకపోతే తల్లి పోలికలు ఉండడం వల్ల అలా వచ్చాయా, లేదంటే స్కూల్లో ఉన్న పిల్లలు అలా రౌడీగా బిహేవ్ చేయడమో లేకపోతే వాళ్ళు ఒక సైకోపాత్గా బిహేవ్ చేయడం చూసి నేర్చుకుని వీళ్ళు ఇలా బిహేవ్ చేస్తున్నారా? ఇలాంటి సమస్యలు ఏమైనా మీ పిల్లల్లో కనుక ఉంటే ఈరోజు ఈ వీడియో మీకోసమే. మరి మీ పిల్లలు మీ పాట వినట్లేదా, మొండిగా బిహేవ్ చేసి వాళ్ళు మానసిక పరిస్థితి ఏ విధంగా ఉందో తెలుసుకోవాలనుకుంటే ఈరోజు ఈ వీడియోలో డాక్టర్ గారు చెప్పిన విషయాలు చక్కగా వినండి. ఆ తర్వాత మీకే మంచి ఒక పరిష్కారం అయితే దొరుకుతుంది. మరి ఆ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ అన్నం సుబ్రహ్మణ్యం గారు, సీనియర్ సైకాలజిస్ట్. నమస్తే డాక్టర్.
నమస్కారం అండి.
డాక్టర్, పిల్లలు ఎలా అంటే ఒకటి కావాలంటే మాకు కావాల్సిందే అని మొండి పట్టేస్తున్నారు. అది ఇయ్యకపోతే ఇంకా ఏడ్చి గోల చేసి లాక్కునేలాగున్నారు. ఇంకొంతమంది పిల్లలు ఒకవేళ వాళ్ళకి దక్కంది వాళ్ళ చేతికి రాకపోతే సూసైడ్ కూడా చేసేసుకుంటున్నారు. బాగా సినిమాలు చూసో ఏం చూసో, పన్నెండేళ్ల పిల్లలు కానీ పద్నాలుగేళ్ల పిల్లలు. ఇంకో కొంతమంది పిల్లలు మీరు రీసెంట్గా చూస్తుంటారు, ఒక అబ్బాయి ఒక బ్యాట్ కోసం ఒక చిన్న పద పది సంవత్సరాల సహస్రాన్ని అమ్మాయిని చంపేశారు. అబ్బాయి మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పండి. సో ఎందుకు ఇలా తయారయ్యారంటారు? వీళ్ళ మానసిక పరిస్థితిని ఎట్లా ట్రీట్ చేస్తారు ఒక డాక్టర్గా?
ఇది చాలా ఇంపార్టెంట్ అండి టాపిక్. ఎందుకంటే చాలామంది పేరెంట్స్ కౌన్సిలింగ్ ఇస్తాను కాబట్టి ఈ విధంగా పిల్లలు తయారవడానికి రకరకాల కారణాలు ఉంటాయండి. ఫస్ట్ మనం మన పేరెంట్స్ని తీసుకుంటే ఈ రోజున పేరెంట్స్ పిల్లల్ని చాలా గారాబంగా పెంచుతున్నారు. అందుట్లో మెయిన్గా ఏమైపోయిందంటే ఒక్కళ్ళు లేదా ఇద్దరు, ఎక్కువ కేసులు సింగిల్ చైల్డ్తో వస్తున్నారు చాలామంది కూడా. మరి అప్పుడు ఏం చేస్తారు? మరి అంతా గారాబం అన్నీ అదే కొనిపెట్టాలి కదా. మరి అప్పుడు ఒకళ్ళు కానీ ఇద్దరు కానీ కొనిపెడుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళకి ఏమవుతుందంటే, నేను ఏది అడిగినా మా మమ్మీ డాడీ నాకు ఇస్తారు, ఓకే, వాళ్ళు నో అనేది వాళ్ళ దగ్గర ఇప్పుడు లేదు కదా, అడిగిందంతా ప్రొవైడ్ చేస్తుంటారు. సో మరి టెన్ ఇయర్స్గా నాకు స్మార్ట్ ఫోన్ కొనియమన్నాడు. ఇప్పుడు వీళ్ళకి తెలుసు స్మార్ట్ ఫోన్ కొనిస్తే ఏమవుద్దని తెలుసు, ఇప్పుడు కొనివ్వని అంటారు.
తెలుసు.
ఇప్పుడు ఆ కుర్రాడు తట్టుకోలేడు, సైకలాజికల్గా బ్రెయిన్ ఒప్పుకోదన్నమాట.
అసలు ఒప్పుకోదు, నాకు కావాల్సిందే అంటారు.
ఒప్పుకోదండి, అంతేనండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఏం చేసామంటే ఈ గారాబం చేయటం వల్ల అప్పటి వరకు మీరు అన్నింటికీ ఎస్ఎస్ అనుకుంటా ఒక్కసారి నో అంటే ఈ బ్రెయిన్ తట్టుకోలేదు. తట్టుకోలేక అప్పుడు వైలెంట్గా తయారవుతారనమాట, ఎడమెంట్గా తయారవుతారనమాట.
అందుకని మేమేం చేస్తాం, ఇటువంటి పిల్లలు కనుక ప్రాబ్లమ్స్ ఉంటే ఫస్ట్ కౌన్సిలింగ్ పేరెంట్స్కి ఇస్తామండి. ఎందుకంటే పేరెంట్స్ యొక్క థింకింగ్లో మార్పులు రావాలండి. పిల్లల్ని పెంచే విధానం వాళ్ళకి తెలియాలండి. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ వరకు పిల్లల్ని గారాబంగా పెంచవచ్చు, తప్పలేదండి. ఎందుకంటే వాళ్ళు ఏమీ అవేర్నెస్ ఉండదు కాబట్టి వాళ్ళ health విషయంలో కానివ్వండి, వాళ్ళ బిహేవియర్ విషయంలో కానీ మనం శ్రద్ధ తీసుకోవాలి. ఓకే, అది మంచిది. సిక్స్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు వాళ్ళకి అన్ని పనులు నేర్పాలి.
వాళ్ళంతట వాళ్ళు నేర్చుకునే విధంగా.
వాళ్ళకి నేర్పాలి, వీళ్ళు నేర్పాలండి. నేర్పి వాళ్ళ చేత చేయించాలండి. అప్పుడు వాళ్ళకి ఏమర్థం అవుతుందంటే కష్టపడడం అనేది తెలుసుద్దండి, కష్టం యొక్క వాల్యూ తెలుసుద్దండి. ఇవాళ ఏంది పిల్లలకి అసలు కష్టం వాల్యూ తెలియదండి.
ఎగ్జాక్ట్లీ.
ఓకే, ఎందుకు తెలియదు అంటే తప్పు పిల్లల దగ్గర లేదండి, పేరెంట్స్ దగ్గరే ఉంది.
పెంచే విధానం పెంచే విధానమే అంటారు.
పెంచే విధానమే. ఆ విధానం కూడా ఎందుకు వచ్చిందంటే, నేను థింకింగ్ మీద చాలా రీసెర్చ్ చేశాను కాబట్టి వీళ్ళలో ఉన్న థింకింగ్ ఏంటంటే పేరెంట్స్లో, ఎస్పెషల్లీ సిటీ ఎన్విరాన్మెంట్లో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, మేము ఎంతో కష్టపడి పైకి వచ్చాము, మా పిల్లలు మాత్రం కష్టపడకూడదు.
అవును, ఇది నిజం సార్.
ఓకే, ఈ థింకింగ్ పెట్టుకొని వాళ్ళకు ఒక చిన్న పని కూడా చెప్పకుండా వాళ్ళకి అన్ని సుఖాలు బాగా అరేంజ్మెంట్ చేసి, ఓకే, ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళు ఎట్ట తట్టుకుంటారు వాళ్ళు? అవునా చెప్పండి.
అండ్ ఇంకొకటి, ఇది జెనెటిక్ ఇష్యూస్ కూడా ఉంటాయంటే కొంతమంది తల్లిదండ్రులు, తాతలు వాళ్ళలో ఉన్న సమస్యలు కూడా కంటిన్యూస్గా పిల్లలకు కూడా వచ్చే అవకాశం ఉందంటారా?
అంటే జెనెటిక్ అనేది చాలా తక్కువ అండి, అది రేర్ అండి. ఇదంతా కూడా ఎన్విరాన్మెంటల్ డ్రివెన్ అంటామండి. ఇప్పుడు కొన్నిసార్లు స్కూల్లో చూడండి, చాలా వైలెంట్గా బిహేవ్ చేస్తుంటారు టీచర్స్. ఇప్పుడు మనం స్కూల్కి వెళ్దామండి, ప్రతి స్కూల్లో మరి మహాత్మా గాంధీ ఫోటో ఉంటుంది. ఆయన మెయిన్ ప్రిన్సిపల్ ఏంటి? నాన్ వైలెన్స్, అహింస కదా.
అవును
మరి ఇప్పుడు పిల్లవాడు హోంవర్క్ చేయలేదు, లేకపోతే కొంచెం అల్లరి చేశాడు, టీచర్స్ వాళ్ళని తిడుతున్నారు, కొడుతున్నారా లేదా? మరి తిట్టడం కొట్టడం వైలెన్సా నాన్ వైలెన్సా చెప్పండి?
అవును, వైలెన్స్ ఇది.
వైలెన్సే కదా. మరి అప్పుడు పిల్లాడు ఏం నేర్చుకున్నాడు అంటే, మనుషుల్ని మనము తిట్టి కొట్టి కంట్రోల్ చేయొచ్చు అన్న లెసన్ వాళ్ళ బ్రెయిన్లో స్టోర్ అవుతుందండి. అందుకని చాలా రీసెర్చ్ చేసి కొన్ని స్కూల్స్లో ట్రైనింగ్ ఇస్తుంటారు, పిల్లల్ని అసలు తిట్టకూడదు, కొట్టకూడదండి. మన తెలివితేటలు ఉపయోగించి కొన్ని స్టోరీలు క్రియేట్ చేసి వాళ్ళు చేసిన తప్పుకు సొల్యూషన్ మనం ఇవ్వాలండి. ఇస్తే వాళ్ళు నేర్చుకుంటారండి. అంతేకాని మనమే వైలెంట్ మెథడ్స్ వాడుతూ ఉంటే వాళ్ళు డెఫినెట్గా ఆటోమేటిక్గా తయారవుతారు. కొంతమంది ఒకటి రెండు దెబ్బలు తింటారు, సరే ఏంది టీచర్ ఏం చేస్తాను కొట్టకండి అంతకంటే ఏం చేయలేడు కదా అని దానికి అలవాటు పడిపోతున్నారండి. ఇంటి దగ్గర కూడా పేరెంట్స్ కొంతమంది కొడుతూ ఉంటారు, కొట్టకూడదండి.
దెబ్బలు బాగా అలవాటు పడిపోయి అంతకంటే ఏం చేస్తారు, కొడతారు, అంతకంటే ఎక్కువ ఏం చేయరు అనేస్తారు.
అంతే కదా, అలవాటు పడిపోయింది అనమాట, బ్రెయిన్ దాన్ని యాక్సెప్ట్ చేస్తుంది అనమాట. సో కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే పిల్లల్ని పెంచే విధానంలో పేరెంట్స్ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే పిల్లలకి చిన్నప్పటి నుంచి కొన్ని విషయాల్లో ఎస్ అనాలి, కొన్ని విషయాల్లో నో అనాలండి. ఎస్కి నోకి రెండింటికి అది ప్రోగ్రామ్ అయ్యేటట్టుగా మనం చూడాలండి. మీరు అన్నింటికీ ఎస్ అనుకుంటూ వచ్చి ఒకసారి సడన్గా నో అంటే ఆవిడ తట్టుకోలేరండి.
అవును.
సో ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ అబ్బాయి వచ్చేసి నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అన్నాడు అనుకోండి, ఇప్పుడు మీరు ఏమంటారు? ఇప్పుడు పేరెంట్స్గా ఎస్ అనలేరుగా.
అవును.
ఒకసారి ఒక నైన్త్ క్లాస్ అమ్మాయి
అందుకే అందుకే ఎప్పుడైనా చిన్న చిన్నప్పుడు కొన్ని వాళ్ళు అడిగినవన్నీ కూడా ఇవ్వకుండా నో చెప్తూ ఉండాలి, అలవాటు చేయాలి నో చెప్పడం.
ఎస్ నో రెండింటికి అంటే
మరీ నో చెప్పకుండా మొండిగా తయారవుతారు.
కరెక్ట్.
అలానే అన్నీ ఇచ్చినా కానీ గారాబం ఎక్కువవుతుంది.
అందుకని మేము చెప్తామంటే వాళ్ళ అవసరాలకి ఎస్ చెప్పండి, వాళ్ళ కోరికలకి అప్పుడప్పుడు నో చెప్పుకుంటూ రండి.
ఎగ్జాక్ట్.
అప్పుడు వాళ్ళ బ్రెయిన్ ప్రోగ్రామ్ అవుద్ది అనమాట. ఓహో మా మమ్మీ డాడీ అవసరానికి ఇస్తున్నారు, ఇదేదో అనవసరం కాబట్టి ఇవ్వట్లేదు అన్న ఆ థింకింగ్ అనేది లోపల ప్రోగ్రామ్ అవుతుంది.
అవును.
అప్పుడు లైఫ్లో జరిగే సంఘటనలకి మనం నో అన్నప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. అదే అందుకనే మనం చూస్తున్నాం, సెల్ ఫోన్ కొనిపోయినా సూసైడ్ చేసుకుంటున్నారు, చదవమని గట్టిగా బెదిరించిన సూసైడ్ చేసుకుంటున్నారు, మార్కు తగ్గిపోయినా సూసైడ్ చేసుకుంటున్నారు.
చదువులో మార్క్స్ రాకపోయినా సూసైడ్ చేసుకుంటారు. ఈ ఫస్ట్ ర్యాంక్ ఫస్ట్ ర్యాంక్ రావాలని వాళ్ళ మీద ప్రెషర్ పెట్టి పెట్టి ఒక పది మార్కులు తగ్గినా కానీ డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు.
కరెక్ట్ కరెక్ట్. చాలామంది పేరెంట్స్ కంపారిజన్ అండి, కంపారిజన్ అనేది ఇంకోటి వీళ్ళు మొండిగా తయారవడం కారణం అండి. ఎప్పుడు వాళ్ళ చుట్టాల పిల్లలతోటో ఎదురింటి వాళ్ళ పిల్లలతో కంపేర్ చేస్తూ ఉంటారండి. మరి కంపేర్ చేసినప్పుడు ఎదురు మనిషి హర్ట్ అయిపోతాడు కదా.
Exactly sir.
Okay, suppose వాళ్ళ రిలేషన్స్ మరి ఇక్కడ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళని ఫేస్ చేయలేడు వాళ్ళు. ఈ కంపారిజన్ అనేది పిల్లలకి అది పెద్దవాళ్ళకి కూడా నచ్చదండి. సపోజ్ హస్బెండ్ ఎవరో అమ్మాయి చాలా బ్యూటిఫుల్గా ఉందని చెప్పేసి పెద్దగా వైఫ్తో చెప్తున్నాడు అనుకోండి, how the wife will feel, wife ఎట్లా ఫీల్ అవుద్ది, Or vice versa.
రాజుగారి రెండో భార్య బాగుంది అంటే మొదటి భార్య బాగాలేదంటే కదా.
So vice versa ఆ అమ్మాయి కనుక నేను ఒక అతను చూసిన చాలా మంచి కండలు తిరిగి ఉన్నాడని అన్న అనుకోండి, తట్టుకోలేడు.
సో అలాంటి కంపేర్.
కంపారిజన్ అనేది మనుషుల్ని హర్ట్ చేస్తుందండి. కాబట్టి మన పిల్లల్ని ఎవరితో కూడా కంపేర్ చేయకూడదండి. అందుకనే మేమేం చేస్తామంటే పిల్లల ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ముందు పెద్దవాళ్ళకే కౌన్సిలింగ్ ఇస్తామండి. ఇప్పుడు ఇంక్లూడింగ్ ఈవెన్ స్కిజోఫ్రీనియా, బైపోలర్ వచ్చినప్పుడు కూడా పేరెంట్స్ ఫస్ట్ కౌన్సిలింగ్ ఇస్తామండి. ఇప్పటి నుంచి పిల్లలతో మీరు ఎలా ఇంటరాక్ట్ అవ్వాలి, వాళ్ళని ఎలా పెంచాలి, పెంచే విధానం చాలా ఇంపార్టెంట్ అండి. సో దానివల్ల వాళ్ళకి మంచి పౌరులుగా మనం తీర్చిదిద్దొచ్చు అన్నమాట.
రైట్ సార్, చాలా ఇంపార్టెంట్ విషయాలు అయితే తెలియజేశారు ఈరోజు మా ఆడియన్స్కి. ఎగ్జాక్ట్లీ పిల్లలు పెంపకం అనేది పేరెంట్స్ చేతిలోనే ఉంటుంది. సో దీనికి ఈ మానసిక సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో పిల్లల్లో ముందుగా కౌన్సిలింగ్ అనేది తల్లిదండ్రులు తీసుకోవాలి. తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళ హిస్టరీ మొత్తం చూడాలి. హిస్టరీలో ఎవరికి ఎట్లాంటి సమస్యలు ఉన్నాయి ఏంటి అని చూసిన తర్వాత అప్పుడు నిజంగానే పిల్లలు మానసిక బాధతో బాధపడుతున్నారా లేదా కేవలం పెంపకం వల్ల ఇలా తయారయ్యారనే విషయాలు తెలియజేసి తెలుసుకున్న తర్వాతనే వాళ్ళకి ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేస్తామని అయితే డాక్టర్ చెప్పారు. సో దాని ద్వారా పిల్లలు మెరుగ్గా అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో తొందరపడి మెడిసిన్స్ ఇచ్చి వాళ్ళని ఇంకా డిప్రెషన్లోకి తీసుకెళ్ళి మెడిసిన్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ తీసుకొచ్చి వాళ్ళని బాధ పెట్టడం కన్నా ముందు కౌన్సిలింగ్స్తో స్టార్ట్ చేయడం అనేది ఉత్తమమైన మార్గం అని అయితే డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు అయితే చెప్పారు. Thank you doctor.
నమస్కారం అండి. Thank you.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raw T V app. Media legend Ravi Prakash is back.